రైతు సోదరులకి, రైతు కార్మికులకి, ఈ రాజధాని ప్రాంత రైతు ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈ నిరసన రిలే దీక్ష సందర్భంగా పార్టీలకు అతీతంగా పనిచేస్తా ఉన్నాం, పోరాట ఉద్యమం చేస్తున్నాం. ఆదివారం ఉదయం 11 గంటలకి ప్రెస్ మీట్ కార్యక్రమం ఉంది. అందరూ కూడా సంఘీభావం తెలిపి మద్దతు తెలపమని చెప్పి రైతుల్ని, రైతు సోదరులను, కార్మిక సోదరులను, ఈ రాజధాని ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. ఇది పార్టీలకు అతీతంగా అందరి కోసం పనిచేస్తున్నాం కష్టపడి. ఈ రిలే నిరసన దీక్షకు అందరూ మద్దతు కావాలని చెప్పి కోరుకొని అందరూ రమ్మని చెప్పి మద్దతు తెలపమని కోరుకుంటా ఉన్నాను. రాజధాని రైతులు, రైతు కార్మికులు, రాజధాని ప్రజలు అందరూ కూడా ఆదివారం ఉదయం 11 గంటలకి 20వ తారీఖు అందరూ తరలి రావాల్సిందిగా, మద్దతు తెలపాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వానికి తెలియాలి అంటే అందరూ ముఖమ్మడిగా వచ్చి కనపడితేనే ప్రభుత్వం ఈ యొక్క రిలే నిరసన దీక్ష గురించి ఆలోచన చేసి ఒక నిర్ణయానికి రావడానికి అవకాశం ఉంటది. అందరికీ పదే పదే కోరుకుంటున్నా రావాలని చెప్పి రాజధాని ప్రాంత ప్రజలందరూ కూడా, రైతులు, రైతు సోదరులు, కార్మిక సోదరులు అందరూ కూడా రావాలని ధన్యవాదాలు. ఆదివారం ఉదయం 11 గంటలకి 20వ తారీఖు ఇక్కడ నిడుముక్కల, తాడికొండ మండలం నిడుముక్కల గ్రామం శిబిరం, ఇక్కడ రిలే నిరసన శిబిరం వద్దకి అందరూ రావాలని, నిడుముక్కలు రావాలని చెప్పి రాజధాని ప్రాంత రైతులందరికీ కూడా కోరుకుంటున్నాను. టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు JKR కి ఆల్ పార్టీస్ మద్దతు తెలపమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే పార్టీలకు అతీతంగా పనిచేసిన పార్టీలు మీకు విభేదాలు అవసరం లేదు. ఎందుకంటే ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అన్ని పార్టీలు అందరు నాయకులు మద్దతు తెలిపి ఇలాంటి దీక్షకి సపోర్ట్ చేస్తే తర్వాత మనకి అది చాలా రకాలుగా మనకు ఉపయోగపడింది ఇలాంటి మంచితనం అయిన దీక్షలు. ఎందుకంటే మేము ఆ రోజు 21వ రోజు దీక్ష, ఆదివారం రోజుకి 20వ తారీఖు 21 రోజు దీక్ష అవుతుంది. అందుకని 21వ రోజు అందరికీ ఆహ్వానం, ఆదివారం రోజు పొద్దున 11 గంటలకి రామని చెప్పి అందరినీ అన్ని పార్టీలు ఉన్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం కానీ నాయకులు కానీ, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, అలాగే సిపిఎం, సిపిఐ రిజిస్టర్డ్ పార్టీలు, ఇంకా అందరూ జేడి లక్ష్మీనారాయణ గారు కానీ, మన రామచంద్ర యాదవ్ గారు కానీ, ఇంకా ఇలాంటి అన్ని పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆల్ పార్టీస్ కూడా ఆహ్వానం. ధన్యవాదాలు. అందరూ రావాలని కోరుకుంటున్నాను. JKR మద్దతు తెలపండి. JKR.